అంటే ఇంతకుముందు మీరు మాట్లాడుతూనే మా క్రిస్టియన్స్ కూడా కొంతమంది భయపడుతున్నారు అని అన్నారు కదా!
అవును,
ఈ ఈ భయపడుతున్నటువంటి క్రమంలో ఆ క్రిస్టియన్ల మద్దతుతోని మీరు గెలుస్తారని ఎట్లా అనుకుంటున్నారు?
భయపడటం వేరు, వ్యతిరేకించడం వేరు.
ఓకే.
భయపడటం అంటే ప్రేమతో భయపడతారు.
హ్మ్.
పాప మంచోడే, పాప తెలుసో లేదో, అక్కడున్న రాజకీయం తెలుసో లేదో అని ప్రేమతో భయపడతారు.
కానీ ఏమైతదో? ఓకే. హ్మ్.
వ్యతిరేకించడం వేరు. వ్యతిరేకించడం అంటే మనకు రాజకీయాలు అవసరం లేదు, అసలు అభినయ దర్శన్ ఎందుకు వెళ్ళాలి, వాడికి ఏం తెలుసు, ఇది వ్యతిరేకించడం.
హ్మ్.
నాకు వ్యతిరేకత లేదు.
హ్మ్.
95% క్రైస్తవులు రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు సపోర్ట్ చేస్తున్నారు. భయపడుతున్నారు, ఏమైపోతాడో, ఏం చేస్తారు, ప్రవీణ్ పగడాల గారికి జరిగినట్టు ఏమైనా జరుగుతుందేమో, అలాంటి దాడులు చేస్తారేమో, అలాంటి కుట్రలు పన్నుతారేమో, రాజకీయ కుట్రకు బలైపోతాడేమో అని భయపడుతున్నారు.
హ్మ్. యెస్. హ్మ్.
అది ప్రేమ, వ్యతిరేకత లేదు, చాలా లేదు.
హ్మ్. వ్యతిరేకత లేదు. అంటే ఇంతకుముందు అడిగిన ప్రశ్నలో ఎందుకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందనే దానికి సమాధానం చెప్పలేదు ఇంకా మీరు.
ఏ ప్రశ్న?
అసలు రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఎస్, నేను చెప్తా. జూబ్లీహిల్స్లో నేను పోటీ చేయాలన్నది నా ఆలోచన కాదు.
హ్మ్.
అక్కడ మాగంటి గోపినాథ్ గారు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎక్స్పైర్ అయ్యారు.
ఓహ్!
ఉప ఎన్నికలు వచ్చాయి.
హ్మ్.
ఎవరికి ప్లాన్ కాదు, ప్రీ ప్లాన్ కాదు కదా. అవకాశం వచ్చింది సార్. జ్ఞానవంతుడు అవకాశాన్ని వాడుకుంటాడు.
హ్మ్.
జ్ఞానవంతుడు అవకాశాన్ని సరిగ్గా యూజ్ చేసుకుంటాడు, యూటిలైజ్ చేసుకుంటాడు.
హ్మ్.
నేను జ్ఞానవంతుణ్ణి, అవకాశం ఉంది. ఇప్పుడు నా క్రైస్తవులని బలపరచాల్సినటువంటి బాధ్యత, ధైర్యపరచాల్సిన బాధ్యత, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవులు చల్లబడిపోతున్నటువంటి పరిస్థితిలో ప్రవీణ్ పగడాల మరణానికి ముందు క్రైస్తవులు ఎలా ఉండేవాళ్ళంటే, రాజకీయం అంటే అది ఒక దయ్యాన్లాగా, భూతంలాగా చూసేవాళ్ళు.
హ్మ్. యెస్.
ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగాలంటే మాకంటూ అసెంబ్లీలో ఒకడు ఉండాలి, వాడు మా క్రైస్తవుడై ఉండాలి అన్న తీర్మానానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అవకాశం దొరికింది. ఇంకో 3 సంవత్సరాలు వెయిట్ చేయకుండా ఇప్పుడు అవకాశం దొరికినప్పుడు నేను అవకాశాన్ని వాడుకున్నా.
హ్మ్.
నేను ఎప్పుడైతే అవకాశాన్ని వాడుకుంటానికి ముందు నేను యూట్యూబ్లో నా వాట్సాప్ గ్రూప్స్ అన్నింటిలో పోలింగ్ పెట్టాను. పోలింగ్ పెడితే 75% అన్న మీరు పోటీ చేయండి అన్న, మంచి అవకాశం అని నాకు సపోర్ట్ దొరికిన తర్వాతనే, పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన తర్వాతనే నేను స్టెప్ తీసుకుని అనౌన్స్ చేయడం జరిగింది.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఈ అవకాశం నేను వాడుకొని నాకు ఇక్కడ 2-3 పాయింట్స్ ఉన్నాయి. మొదటిది ఏంటంటే క్రైస్తవుల్ని బలపరచడానికి, అంటే ఒక సామాన్యుడైన అభినయ్ దర్శన్ పెద్ద నియోజకవర్గం, జూబ్లీహిల్స్ అంటే సామాన్యమైన విషయం కాదు, హేమహేమీలు ఉన్నటువంటి నియోజకవర్గం, అక్కడ నిలబడ్డాడంటే వచ్చే ఎన్నికలలో మనము కూడా నిలబడే హక్కు మనకుంది, మనం కూడా పోటీ చేయొచ్చు.
అదే. చాలా పెద్ద. యెస్. ఓకే.
మనకు చదువు ఉంది, జ్ఞానం ఉంది, వయసు ఉంది, సమర్థత ఉంది, వాక్చాతుర్యం ఉంది, మనం ఎందుకు నిలబడకూడదు?
యెస్.
అభినయ్ దర్శన్ నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు ప్రిపేర్ అవుతుంటారు చాలామంది వచ్చే ఎలక్షన్స్ కూడా.
ఓకే.
ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతారు, ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటారు.
అంటే మీరొక ధైర్యం ఇస్తున్నారన్నట్టు.
ధైర్యం ఇస్తున్నా, ఒక చైతన్యాన్ని కలుగజేస్తున్నా, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నా, అదొకటి.
ఓకే. హ్మ్.
రెండవది, గెలచటానికి ప్రయత్నం చేస్తున్నా. నా వంతు నేను కృషి చేస్తా. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న 7 డివిజన్లో ఉన్న ప్రజల్ని కలుస్తా, సామాన్యుల కష్టాలు తెలుసుకుంటాను. అక్కడ వైద్యం సరిగా ఉందా, విద్య ఉందా, నిరుద్యోగం, అసలు ప్రాబ్లమ్స్ అన్నింటినీ సార్ట్అవుట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తా, మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాను, ఇంటింటి తలుపు దాటుతాను, వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళతో మాట్లాడతాను. ఒక సామాన్యున్నమ్మ, ప్రజల్లో నుంచి వచ్చిన వాడిని, మీలో నుంచి వచ్చిన వాడిని. నేను కోటీశ్వరుణ్ణి కాదు, ఆస్తిపరుణ్ణి కాదు, రాజకీయ బ్యాక్గ్రౌండ్ నాకు లేదు. నేను ఒక సామాన్యుని, సామాన్య ప్రజల కష్టాలు తెలిసిన వాడిని. కాబట్టి ఒక్క ఛాన్స్ నాకు ఇచ్చి చూడండి. ఇలా అవకాశాన్ని వాడుకోవటానికి, ప్రజల మనసు గెలుచుకోవటానికి ఈ ఎన్నికల్ని నేను అవకాశంగా వాడుకుంటున్నాను.